సర్పంచ్ గారు.
మీ పని అది.
ఆ మన లోకేష్ గారితోనే మాట్లాడి మన విద్యా పత్రకి అది పూర్తిగా మనం సద్వినియోగం చేసుకోవాలి.
ఎంతో మంది చాలా ఆయాసాలు పడి ఈ రోజు మన పాఠశాల మళ్ళీ తెరవడానికి మంచి అవకాశం
ఎంఈఓ గారు, అలాగే కలెక్టర్ గారు, అలాగే మన విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు, అలాగే మరి మన కలెక్టర్ గారు కూడా ఎంతో కృషి చేసి మళ్ళీ పునఃప్రారంభానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ నుండి పెదకర్జ గ్రామానికి చిన్న పిల్లలు వెళ్ళేవారు. మరి ఎంత ఇబ్బంది పడ్డారంటే చాలా ఇబ్బంది పడ్డారు. నాకే బాధ అనిపించింది. ఈ రోజు చూసుకుంటే మళ్ళీ ఇక్కడే ఉన్నటువంటి బొద్దిడిలో ఉన్నటువంటి ఈ స్కూల్లోనే పునఃప్రారంభం చేస్తున్నాం కాబట్టి మళ్ళీ యథావిధిగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఒకటి నుండి మూడో తరగతి వరకు ఇక్కడే మీరు చదవాలి. తర్వాత నాలుగు ఐదు త్వరలోనే మళ్ళీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మరి నిజంగా మన ఎంఈఓ గారు ఎంతో కష్టపడి.